హలో అందరికీ, ఈ వెన్నపూసకి పెద్ద స్టోరీనే ఉందండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఏంటక్క పెద్ద స్టోరీ అంటావు 1 మినిట్లో చెప్పేస్తావు అనుకుంటున్నారా? ఇంకా వీడియో అప్లోడ్ చేయడానికి 1 మినిట్ మించి ఎక్కువ టైం లేదు కదండి. అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఈ వెన్నపూస మా నానమ్మ దగ్గర నుంచి మా మమ్మీ తీయడం స్టార్ట్ చేశారు. మా మమ్మీ దగ్గర నుంచి నేను నేర్చుకుని నేను తీయడం స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ నేనైతే నాకు ఊహ తెలిసిన కాడి నుంచి మా మమ్మీ తీయడం చూసి, పెళ్ళైన తర్వాత స్టిల్ ఇప్పటికీ కూడా నేను కంటిన్యూస్గా ఎవ్రీడే పెరుగు మీద మేగడ తొక్క, పాల మీద మేగడ తొక్క కంపల్సరీ తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి తీస్తూ ఉంటాను. మా వారికైతే ఇలాంటి మంచి మంచి పనులు చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మా మమ్మీ అండ్ మా వారు. ఇంతకీ ఏమన్నారు తెలుసా? ఈ మధ్యలన్నీ చాలా మంచి మంచి పనులు చేసేస్తున్నావు, మనీ సేవింగ్ ఎక్కువ చేస్తున్నట్టున్నావేంటి, మరి యూట్యూబ్లో అప్లోడ్ చేసే నిన్ను చూసి ఒక 10 మంది నేర్చుకుంటారు అన్నారు. ఇక అది సరిపోదండి, మన ఇంట్లో ఆడవాళ్ళం ములగ చెట్టు ఎక్కడానికి. నేనైతే మంత్కి 4 టైమ్స్ చేస్తాను. ఎప్పుడు చేసినా 250 గ్రామ్స్ పైనే వస్తుంది. ఆల్మోస్ట్ 1 kg అయితే దగ్గర దగ్గర వచ్చేసింది. చాలా happy. Thanks for watching. Bye bye.